అదేవిధంగా మిత్రులారా, అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్దపల్లితో సహా ఐటీఐల యొక్క అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటరు మన పిల్లలకి ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం ఇవ్వడానికి, అడ్వాన్స్ ట్రైనింగ్ ఇవ్వడానికి కొన్ని వేల కోట్ల రూపాయలతో ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది, ఇంకా జరుగుతుంది. దీని ద్వారా కొన్ని లక్షల మంది మన తమ్ముళ్ళు చెల్లెళ్ళకి ఏదో ఒక వృత్తిలో ఏదో ఒక పనిలో పూర్తి నైపుణ్యం వచ్చి వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశాలు మెరుగుపడే విధంగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది మనం చేస్తున్నాం. మరి మిత్రులారా, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను కొన్ని విషయాల్లో నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తున్నా, కొన్ని నేను హామీ ఇస్తున్నా. మరి రామగుండంలో భట్టి విక్రమార్క గారు ఉన్నారు, తప్పనిసరిగా వారు ఎనిమిది వందల మెగావాట్ల super critical thermal power plant మంజూరు చేస్తారని చెప్పి పూర్తి నమ్మకం, విశ్వాసంతో ఉన్నా. అదేవిధంగా ఈ మధ్యనే వారం పది రోజుల కిందనే రామగుండంలో ఎయిర్పోర్టు, కొత్త ఎయిర్పోర్టు నిర్మాణానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీ అందరం మంత్రులను పోయి కేంద్రంలో civil aviation minister Rammohan Naidu గారిని కలిసి విజ్ఞప్తి చేసి వచ్చాము. తప్పనిసరిగా రామగుండంలో ఏర్పాటు మరి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి మీ శాసనసభ్యులు, మీ అభిమాన నాయకులు విజయరమణారావు గారు, రాజ్ ఠాకూర్ గారు ఒక మూడు నాలుగు నెలల నుంచి రోజు నన్ను సతాయిస్తున్నారు. వాళ్ళ కోరిక మేరకు పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి, అదేవిధంగా పత్తిపాక రిజర్వాయర్కి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్కి పని మొదలుపెట్టినాం. తప్పనిసరిగా డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారైన తర్వాత భట్టి గారు, రేవంత్ రెడ్డి గారి వారి ఆమోదంతో ఈ పథకాలు అమలు, ఈ యొక్క నీటి పథకాలు, ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడానికి, మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, పెద్దపల్లి నియోజకవర్గం, పెద్దపల్లి జిల్లా ఈ రాష్ట్రంలోనే వరి పంటలో అగ్రగామి నియోజకవర్గాల్లో, జిల్లాలో ఉంది. మీ అందరికి చెప్తున్నా, ఈసారి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉన్నా, కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీలు మూడు కూడా మేము ఒక్క చుక్క నీళ్లు తీసుకోకున్నా భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని వరి పంట ఈ వానాకాలం పంట తెలంగాణలో వరి పంట పండిందని అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి పండిందని మరి వరి రైతులందరికీ కూడా మేము ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మంచి పంట పండింది, పండిన పంటకి మంచి రేటుతో కొనుగోలు చేశాము. ప్రతి రైతుకి ప్రతి గింజకి ఎంఎస్పి వచ్చే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా సన్నాలను ప్రోత్సహిస్తూ సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిన భారతదేశంలో ఏకైక ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మీడియాలో, సోషల్ మీడియాలో ఈ సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ కొనసాగింపుపై కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. నిస్సందేహంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరి ఆమోదంతో ఈ సన్నాలకి ఈ రబీ పంటలో కూడా ముందు ముందు కూడా ఐదు వందల రూపాయల బోనస్ కొనసాగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. రాష్ట్ర మేలు కోసం, వరి రైతుల మేలు కోసం మరి మేము ఇచ్చే సలహా, మీరు ఏ సన్న రకాలు వేసినా మేము బోనస్ ఇవ్వబోతున్నాము. మీరు ఏ వరిలో ఏ సన్న రకాలు ఏ వెరైటీస్ ఇచ్చినా మేము బోనస్ ఇవ్వబోతున్నాము. కానీ వ్యవసాయ నిపుణులు, అగ్రికల్చర్ సైంటిస్ట్ యొక్క అభిప్రాయం మేరకు మీరు తెలంగాణ సోనా కానీ బీపీటీ రకాలు వేసుకోవాలి, ఎంత ముందేసుకుంటే అంత బెటర్ అని కేవలం సలహాగా ప్రభుత్వం తరఫున నేను మనవి చేస్తున్నాను.